పరిషత్ కార్యాలయ ఆవరణలో నూతన తహసీల్దార్, సబ్ రిజిస్టర్ కార్యాలయాలను ప్రభుత్వ whip MLC Patnam Mahender Reddy, Malkajgiri MP Etela Rajender, MLA Mallareddy, Medchal DCC అధ్యక్షులు వజ్రేష్ యాదవ్లతో కలిసి ప్రారంభించారు. మేడ్చల్ మండల తహసీల్దార్, జాయింట్ సబ్ రిజిస్టర్ కార్యాలయాలను ప్రభుత్వ విప్ పట్నం మహేందర్ రెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్, మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి, డీసీసీ అధ్యక్షులు వజ్రేష్ యాదవ్, మేడ్చల్ తహసీల్దార్ భూపాల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తహసీల్దార్ కార్యాలయం నూతనంగా మేడ్చల్ మండలం నూతనంగా నిర్మించిన భవనంలో ఇక్కడికి షిఫ్ట్ చేయడం జరిగింది. మనం ఇంతకుముందు పాత నిజాం కాలం నాటి బిల్డింగ్ ఉండేది. అది కొంచెం పాడుపడి డిలాపిడేటెడ్ కండిషన్ ఉంది. దానికోసం మనం ఇంతకుముందు ఎండిఓ ఆఫీస్కు ఉన్న దాన్ని కావాలని మేము అడగడంతో కలెక్టర్ గారు, మన ప్రభుత్వ అధికారులు, మా ప్రభుత్వ ప్రతినిధులందరూ కలిసి మాకు ఈ భవనం కేటాయించడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవ ప్రభుత్వ విప్ గారు మా పట్నం మహేందర్ రెడ్డి గారు, గౌరవ మా ఎంపీ గారు ఈటెల రాజేందర్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు, మిగతా కాంగ్రెస్ నాయకులు, పెద్దలు అందరూ ఇచ్చేశారు. మాకు ఈ బిల్డింగ్ అలాట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. Thank you.